హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే <clears throat> almost one week నుండి టైఫాయిడ్ ఫీవర్తో బాధపడుతున్నాను. అందుకే వీడియోలు కానీ జనాలతో మాట్లాడడం కానీ చాలామంది కాల్ చేశారు, కానీ హాస్పిటల్ సిచ్యువేషన్ బట్టి కాల్ లిఫ్ట్ చేయలేకపోయాను. దయచేసి క్షమించండి ప్రతి ఒక్కరు. ఇప్పుడు కూడా ఏంటంటే మన జనాల రిక్వైర్మెంట్ మీద ఈ వీడియో చేస్తున్నాను. ఇంకోటి చూశారు కదా, జీవితంలో ఏది జరిగినా మన మంచికే. అంటే ఈ వీడియో మొత్తం లెంత్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, ఒకటి ఇన్వెస్ట్మెంటు. ఏదైతే ఎవరైతే చాలా అంటే ఇంతకుముందు అంతా కాల్ చేశారో నా ఫాలోవర్స్ ఆల్మోస్ట్ తొంభై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. చాలామంది కాల్ చేశారు ఇన్వెస్ట్మెంట్ గురించి, అంత పెద్ద అమౌంట్ గురించి అని కానీ, లేకుంటే మన దగ్గర ఇంతే ఉందని కానీ, దీనివల్ల మళ్ళీ వాళ్ళందరికీ ఎందుకంటే నేను నేర్చుకున్న గుణపాఠాన్ని బట్టి వీడియోలో మొత్తం క్లియర్గా చెప్తాను. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఇన్వెస్ట్మెంట్ గురించి ఏదైతే మనం స్టార్ట్ చేసామో ఇన్వెస్ట్మెంట్ గురించి, ప్లస్ మన ప్రొడక్ట్స్ గురించి. ఇప్పుడు అసలు మళ్ళీ ఈ మధ్యలో ఒక రెండు మూడు మీటింగ్స్ అయినాయి. తర్వాత మేము చాలామందిని కలిసాము, మాట్లాడాము. దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనేది ఒంటరిగానే ఎవరితో మాట్లాడినా సరే ఒంటరిగా చేయడం వలన, ప్రతి లొకేషన్కి వెళ్ళి అక్కడ వాటర్ తాగి ఫుడ్ తినడం వలన బాగా డిస్టర్బెన్స్ అయిపోయి హెల్త్ సహకరించట్లేదు. బట్ మనం ఓపిక ఉన్నంత వరకు పోరాడతాము. తమ్నైల్ చూశారు కదా, లైఫ్లో ఏది జరిగినా మన మంచికి. ఎందుకంటే లాస్ట్ వీక్లో విజయవాడ నుండి ఎవరు వస్తారు, ఏదో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఓ కోటి రూపాయలు రెండు కోట్లు చెప్పారు. అసలు నాకు నిజంగా అర్థమైంది ఏంటంటే, మనం టార్గెట్ చేసింది ఏంటంటే అసలు ఏమీ లేని వాడికి ఉద్యోగం ఇవ్వాలా, అంటే కామన్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా. రెండోది కామన్ పీపుల్ని మనం పైకి తీసుకొని రావాలి. ఇది పదివేలలో ఆ పదివేల కాన్సెప్ట్ అంటే ఎవరికి అర్థం కాలేదు. సార్ మీరు పదివేల రూపాయలకి రెండు వేల మూడు వందలు ఎట్లా ఇస్తారనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. యాక్చువల్లీ ఏ కంపెనీకైనా సరే ప్రైవేట్ లిమిటెడ్ అయితేనేమో పెద్ద పెద్ద పార్ట్నర్స్ ఉంటారు, ఈవెన్ ఎల్ఎల్పి అయినా సరే ఏదో మొత్తానికైతే పార్ట్నర్స్ ఉంటారు. మన కంపెనీలో ఎవరిని కూడా పార్ట్నర్గా పెట్టుకోవట్లేదు, ఓన్లీ మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు. సరే మేబీ లాభాలు లేట్ అయినా కానీ ఏదో రోజు మీకు కానీ మాకు కానీ హెడేక్ ఉండకుండా, అంటే మనమంతరము యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కరు లక్ష రూపాయల కింద ఉన్న వాళ్ళే. లక్ష రూపాయలు ఉంటే మనం యూట్యూబ్ చూసేంత టైం ఉండదు. యాజ్ ఎ బిజినెస్ మ్యాన్గా నేనే చెప్తున్నా కదా, జనాల వాట్సాప్ చూడడం కానీ జనాలు కాల్ చేసే కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయలేని సిచ్యువేషన్ ఉన్నామంటే లక్ష రూపాయల కింద ఉన్న వాళ్ళే, లేకుంటే ఏదో చేయాలనుకున్న వాళ్ళు యూట్యూబ్ చూస్తారు తప్ప మిగతా వాళ్ళు యూట్యూబ్ చూడరు. అట్లాంటిది కోట్లు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు అది వేరే సిచ్యువేషన్. మనం ఎంతవరకు కూడా తక్కువ అమౌంట్ ఎవరైతే కష్టపడిన దాంట్లో, నేను అనుకుంది ఏంటంటే నేను అసలు స్టార్టింగ్ ఎక్కడ మొదలు పెట్టాను, ఎందుకు మనం డబ్బుల మీద నిజంగా డబ్బు మీద ఆశ పుట్టి అసలు మనం అనుకున్నది మర్చిపోయి జనాలందరినీ ఇలా మనం ఒక రకంగా తీసుకొస్తున్నాము. అది మంచిదా చెడా, ప్రాజెక్ట్ వరకు బాగానే ఉంది, కానీ మనం నమ్మి ఇంతమంది ముందుకు వచ్చినప్పుడు మనం ఎందుకు దాన్ని ఫోకస్ చేయలేకపోతున్నాము, వీళ్ళందరినీ ఎందుకు తీసేయాలా, అసలు మన గవర్నమెంట్ ఏం చేస్తుంది, అసలు గవర్నమెంట్ డబ్బులు ఇవ్వట్లే. ఆల్రెడీ మాకు అర్థం అర్థమైపోయింది. ఆల్మోస్ట్ జనవరి నుండి నేను పోరాడుతున్నాను గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి, వాళ్ళు ఇస్తారేమో ఇస్తారేమో వీళ్ళందరినీ తీసేద్దాం, ఇంకా ఏదో పెద్ద పేరు సంపాదించేసుకుందాము, బాగా డబ్బులు సంపాదించేసుకుందాము, లేకపోతే చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేస్తాము, ఒక రకరకాల కాన్సెప్ట్లో మేము వెళ్ళి సీఎం దాకా వెళ్ళి మాట్లాడుకొని అక్కడ దాకా మన ఫైల్ వెళ్ళి తీరా లాస్ట్కి వచ్చేసరికి ఏంటంటే గవర్నమెంట్ దగ్గర కూడా ఈ రోజు వరకు రూపాయి లేదు. పోనీ ప్రైవేట్ ఇన్వెస్టర్స్ మనం మాట్లాడా తేవాలంటే ఇది టైం పడుతుంది. ఆల్రెడీ సెప్టెంబర్లో పెద్ద అమౌంట్ ఉంది, అది కూడా మన చేతిలో పడేంత వరకు మనం ఎవ్వరిని నమ్మలేం. డబ్బులు మన చేతిలో పడాలా, లెక్క పెట్టుకోవాలా, తెల్ల నోట్లు ఉన్నాయా నిజంగా రియల్ నోట్లు ఉన్నాయా చూసినాకనే మనం ఫైనలైజ్ అవ్వాలి తప్ప ఎవరో వస్తారో ఎవరో ఇస్తారో దీని కమిట్మెంట్ వల్ల చాలామంది కమిట్మెంట్ ఇచ్చాం, మనము బిజినెస్ని పెద్దగా ఎక్స్పాండ్ చేసుకున్నాం. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడు ఇందులో ఏంటంటే సేమ్ నేను ఎక్కడైతే మొదలు పెట్టానో పదివేలకి రెండు వేల మూడు వందలు, ఇంకెక్కువ పోయేది లేదు తక్కువ అయ్యేది లేదు, సారీ ఎక్కువ పోయేది లేదు తక్కువ పోయేది లేదు, పదివేల నుండే. ఎందుకంటే ప్రతి కామన్ పీపుల్కి ఎందుకంటే ఇందులో మేము ఫస్ట్ నుండి ఫోకస్ చేసింది ఏంటంటే మీ దగ్గర డబ్బులు ఉంటేనే పెట్టుకోండి, రెండోది అప్పు చేయొద్దు, మూడోది వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళ డబ్బులు పెట్టుకోవద్దు. మేము ఆల్రెడీ ఇప్పుడు వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళ డబ్బులు పెట్టుకొని చాలా బాధపడుతున్నాం. అంటే ఎక్కువ వస్తాయని ఆశపడి ఎక్కడెక్కడ నుండో తెచ్చి పెట్టేసి కొద్దిగా లేట్ అయ్యే లోపల జనాలు టెన్షన్ పడుతూ ఉన్నారు. అది వ్యాపారం అన్నాక ఎటైనా కావచ్చు, పోయేంత పరిస్థితులు అయితే లేము మనం. ఎందుకంటే మా ప్రాజెక్టుల వరకు మనము ఇప్పుడు ఈ వీడియో చూస్తే అసలు ఇంకా కొత్త ప్రాజెక్టులు ఏమొచ్చినాయి, అసలు నిజంగా ఐదు వందల కోట్ల రూపాయల బిజినెస్ని ప్లాన్ చేసాం మనం. ఇంత ఇంత ఫీవర్లో కూడా హెల్త్ బాగాలేకున్నా కూడా ఇంట్లో కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ ఉండి మళ్ళీ టైం ఉంటే అటు ఇల్లేసి వచ్చినా కూడా ఐదు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ని దాన్ని దీనిలో రివీల్ చేస్తాను నేను ఖచ్చితంగా. కాబట్టి ఇది డెడికేటెడ్గా పదివేల రూపాయలకి రెండు వేల మూడు వందల రిటర్న్స్. ఇది one year only eleven months వరకే, ఓన్లీ లెవెన్ మంత్స్ వరకే. లెవెన్ మంత్స్ తర్వాత బాగుంది అంటే ఏ అగ్రిమెంట్ అయినా సరే, అంటే లీగల్గా మా లాయర్ చెప్పింది ఏంటంటే సార్ ఇట్లా మూడు సంవత్సరాలు నాలుగు నెలలు ఇవన్నీ రాసుకోకుండా పదకొండు నెలలు ఏ అగ్రిమెంట్ అయినా సరే లెవెన్ మంత్స్ ఉంటుంది, లెవెన్ మంత్స్ వరకు రాసుకోండి. లెవెన్ మంత్స్ తర్వాత మీరు మేము బాగుండి కంపెనీ పెద్దగా అయిపోయి ఇంకా మనం పైకి వెళ్ళే కొద్దీ వీళ్ళని పక్కన పెట్టడమా లేకుంటే వాళ్ళకి ఏదో ఒకటి చేయడమా అనేది ఆలోచిద్దామన్న దాన్ని బట్టి ఓన్లీ పదివేల రూపాయలతో స్టార్ట్ చేస్తున్నాం మనం. అది ఇంకా జనాల్ని బట్టి నమ్మకాన్ని బట్టి ఎవరు ఎంత ఇస్తారా ఏం చేస్తారా అనేది వాళ్ళ ఇష్టం. అది ఏంటంటే ఒక కంపెనీ రన్ అవ్వాలంటే పెట్టుబడి ఈవెన్ టాటా కానీ అదాని కానీ అంబానీ కానీ రోజు షేర్ మార్కెట్లో వచ్చే డబ్బులతోనే వీళ్ళ కంపెనీ రొటేట్ చేసుకుంటారు తప్ప సొంత డబ్బులు కానీ ఈవెన్ బ్యాంక్ దగ్గర నుండి తెచ్చుకొని చేసుకుంటారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ఓన్ మనీతో ఈవెన్ ఎంత మనీ అని ఉండని ఎక్స్పాన్షన్ కోసము ఎక్స్పాన్షన్ కోసం ఖచ్చితంగా ఫండింగ్ తీసుకోవాల్సింది. కాబట్టి పదివేల రూపాయలకి రెండు వేల మూడు వందలు. దీంట్లో ఏంటంటే మేము ఆల్రెడీ స్టడీ చేసిన దాంట్లో రీసెంట్గా వచ్చిన కొత్త ప్రాజెక్ట్లో ప్రతి లొకాలిటీలో అంటే మేము అనుకుంది ఏంది, ఫస్ట్ పది లక్షల స్టోరు, ఇరవై లక్షల స్టోరు, ముప్పై లక్షల స్టోరు, మనకున్న ఇండియన్ కల్చర్లో కామన్ పీపుల్ పది ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి పెద్ద స్టోర్లు పెట్టేంత లేదు, పెడితే మనమే పెట్టాలా. కాబట్టి వీళ్ళు చేసుకునేటట్టు ఉండేటట్టు మనం లక్ష రూపాయలకి స్టోర్ ప్లాన్ చేస్తున్నాం. ఈ లక్ష రూపాయల స్టోర్లో మనం ఏం చేస్తున్నాం అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక ఒక రెండు గుడ్ న్యూస్లు అనుకోండి. దాంట్లో రీసెంట్గా ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం మేము. మన దగ్గర ఉన్న గుడ్లతో అనుకోండి ఒక పెరుగు తయారు చేస్తున్నాం. అర్థమైన వాళ్ళకి ఎవరికైనా అర్థం కావచ్చు, అర్థం కాకపోతే నన్ను అడగండి, నేను చెప్తాను, మళ్ళీ కాల్ చేసినా పర్లేదు. కర్డ్ అంటారు కదా, ప్రపంచంలో పాల తర్వాత నెక్స్ట్ ప్లేస్లో ఉన్నది ప్రొడక్ట్ ఏంటంటే పన్నీర్. పన్నీర్ కూడా కాదు, పెరుగు. మార్నింగ్ పాలు తాగుతారు, మధ్యాహ్నం పెరుగు తింటారు, నైట్ పెరుగు తింటారు. మీరు ఏ హోటల్కి వెళ్ళినా పెరుగు తింటారు. అట్లాంటిది ఆ పెరుగులో జనాలకు కావాల్సిన కాల్షియం ఇంగ్రీడియంట్స్ అంటారు దాన్ని. అంటే రేపు మీకు కాళ్ళ నొప్పులు కానీ, ఎముకల బలహీనత కానీ, ఇట్లాంటి వాటి మీద అంటే మెడికల్ మీద వెళ్తున్నాం మేము ఇప్పుడు వెళ్ళడం కూడా. ఆ పెరుగులో కూడా మనం కాల్షియం పౌడర్, ఈ కాల్షియం పౌడర్ ఎట్లా తయారవుతుంది అంటే ఓన్లీ గుడ్లతో తప్ప, ప్రపంచంలో గుడ్లతో తప్ప దేంతో కాల్షియం ఇంగ్రీడియంట్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ కాదు, అంటే తయారు చేయలేవు. కోడి ఏం చేస్తుంది అంటే రాళ్ళు తిని ఒక గుడ్డు తయారు చేస్తుంది. ఆ గుడ్డులో ఉన్న కాల్షియం పౌడర్ని, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫార్మాసిటికల్లో వర్క్ చేశాను కాబట్టి కాల్షియం ఇంగ్రీడియంట్స్ ఎంత కాస్ట్ ఉంటే అంత కాస్ట్ ఉంటాయి. మరి మీరు వేసుకున్న ట్యాబ్లెట్ కూడా కాల్షియం ఇంగ్రీడియంట్ అంతే. ఇట్లా ట్యాబ్లెట్స్ వేసుకొని పౌడర్లు వేసుకొని ఇవన్నీ చేసే బదులు జనాలకి ఇండైరెక్ట్ ఇవ్వాలని చెప్పి ఆల్మోస్ట్ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుండి మాకు రీసెర్చ్ నడుస్తూ ఉంది. ఏది పాలు తీసుకొచ్చాము, దాంట్లో మన కోడిగుడ్డు పొట్టు, ఎందుకు అది ఎందుకు కోడిగుడ్డు పొట్టు మీద తీసుకొచ్చామంటే, ఒక ఊర్లో మీరు మొత్తం కోళ్ళ షాప్లో కానీ లేకుంటే మన ఫాస్ట్ ఫుడ్లో కానీ బయట ఎక్కడైనా సరే వాళ్ళ దగ్గర ఎన్ని గుడ్లు పగలగొట్టేసి వాళ్ళు వాడుతున్నా వేస్ట్ అంతా చెత్తలో పోతుంది. ఆ చెత్తలోకి వెళ్ళి మనం ప్రొడక్ట్ ఇస్తున్నాం. ఆ గుడ్లు మొత్తం మనమే కొంటున్నాం. సమ్ కేజీ పది రూపాయల ఇరవై రూపాయలకా ఎంతో మొత్తాన్ని కొనేసి ఆ గుడ్లని పౌడర్ మెథడ్లో చేసి కాల్షియం ఇంగ్రీడియంట్స్ కింద చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఏంటంటే జనాలు వాడేటట్టు పెరుగులో వాడతాము, లేదు అంటే ఫార్మాసిటికల్ కంపెనీస్కి మేము మనము ఇక్కడ నుండి ట్రాన్స్పోర్ట్ చేస్తాం. వాళ్ళకి ఎంత నీడ్ అయితే ఉంది, పది కేజీల ఇరవై కేజీల యాభై కేజీల ప్యూరిఫికేషన్ కోసం అంటే ఏదైనా ప్రోడక్ట్ని శుద్ధి చేయడానికి వాడతారు, అది ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి అట్లా ఈ కాల్షియం ఇంగ్రీడియంట్స్ని ఇన్ని కోట్ల మంది పాలు పెరుగు వాడుతున్నారు. పాల దగ్గర రాలేదు ఇంకా మేము, ఎందుకంటే పాలు ప్యాచరైజేషన్ చేసి పక్కన పెడుతున్నారు కాబట్టి ఓన్లీ పెరుగు తోడేస్తున్నాం. కాబట్టి పెరుగులో మనం కాల్షియం ఇంగ్రీడియంట్స్ వేసి దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి, అది కూడా ఏంది ప్యాకెట్లో కవర్లో కాకుండా ముంతల్లో అంటే మట్టి పాత్రలో దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి దీన్ని సేల్ చేయాలి. ఇది సక్సెస్ అయింది మాకు, మా వరకు వర్కౌట్ అయింది. టేస్ట్ పరంగా ఎక్సలెంట్, ఎందుకంటే ఆల్టర్నేట్గా మనం కాల్షియంని తీసుకుంటున్నాము, ఆ మట్టిలోకి వెళ్ళి వచ్చే మినరల్స్ విటమిన్స్ ఇంకా దానిలో ప్రొడక్ట్స్ యాడ్ చేస్తూ ఉన్నాము. అట్లా ఒక సక్సెస్ అయితే, రెండో సక్సెస్ వచ్చేసి ఇప్పుడు మనం పెట్టాము స్టోర్స్ ఆల్రెడీ టెంట్లు వేసాము, అక్కడక్కడ డబ్బాలు పెట్టాము, అది చేసాము ఇది చేసాము. ఇవన్నీ కాకుండా ఏంటంటే డీమార్టు, మోరు, స్పెన్సర్ అంటే ప్రతి ఊర్లో డీమార్ట్ ఉంది, ప్రతి ఊర్లో మోరు ఉంది, ప్రతి ఊర్లో స్పెన్సర్ ఉంది, రత్నదీప్ ఉంది, విశాల్ మార్ట్ ఉంది. ఈ వీళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఇక్కడ చిన్న ప్లేస్ ఇవ్వండి, ఇన్సైడ్లో పెట్టేదానికంటే అవుట్ సైడ్లో మా మ్యాన్ పవర్ని పెట్టుకొని మా దగ్గర ఉన్న మిల్లెట్ టీ కానీ, లేదంటే నాటుకోడిగుడ్లు కానీ, నాన్ వెజ్ పికల్స్ కానీ, లేదంటే మనం అన్నట్టు ఈ కర్డ్ కానీ, లేదు ఒకవేళ వర్కౌట్ అయింది ఫిఫ్టీ రూపీస్ బిర్యానీ కానీ, లేకపోతే హండ్రెడ్ రూపీస్ బిర్యానీ కానీ, వీళ్ళకి కావాల్సిన నాన్ వెజ్ ప్రొడక్ట్స్ మొత్తం, అంటే it's call అయితే లులు మాల్. లుల్లు మాల్లో ఎట్లయితే అన్ని రకాల మాంసాలు అమ్ముతున్నారో, ఎందుకంటే అది మనం బయట ఎందుకు అడుగుతున్నామంటే ఈ సూపర్ మార్కెట్లో వచ్చేవాళ్ళు వెజ్లో ఉంటారు, నాన్ వెజ్లో ఉంటారు. సడన్గా వాళ్ళు వచ్చి ఎక్స్పోజ్ అవ్వకుండా ఆల్రెడీ ప్లానింగ్లో ఉన్నాం మనం, ఇంత స్లాటరింగ్ ఫీజు కట్టండి, మీరు ఇంత పేమెంట్ చేస్తే మేము మీకు ప్లేస్ ఇస్తామని చెప్పారు. బట్ దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఆగిపోయాం మనం అక్కడ పెడితే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి. ఎందుకంటే మనం ఎంత క్రౌడ్ ఉంటే అంత క్రౌడ్ ఉన్న ప్లేస్లో మనం సేల్ చేస్తేనే ఒక బిజినెస్ అనేది వర్కౌట్ అవుతుంది. ఎందుకు మనము మళ్ళీ సూపర్ మార్కెట్ మనం సొంతంగా పెట్టలేదు, లేకుంటే మార్కెటింగ్ కోసం డబ్బులు పెట్టేసి ఇవన్నీ రిస్క్ తీసుకోవడం కంటే డైరెక్ట్ ఉన్న వాళ్ళతో మనం టైఅప్ అయ్యి, ఎందుకంటే ఆల్రెడీ గుర్రం ఉంది, మళ్ళీ నేను మళ్ళీ ఏదో గుర్రం పిల్లని తెచ్చి పెంచి దాన్ని ఎక్కి రైడ్ చేయడం కంటే ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నదాన్ని ఎక్కాను అనుకోండి, రన్నింగ్లో ఉన్నదాన్ని ఎక్కితే బిజినెస్ అనేది ఇంకా ఫాస్ట్ అయిపోతుంది. కాబట్టి వీళ్ళతో డిస్కషన్ అయిపోతుంది. డీమార్ట్ ఒక ఐదు వందల స్టోర్స్ ఉన్నాయి, రిలయన్స్ వచ్చేసి మూడు వేల ఐదు వందల స్టోర్స్ ఉన్నాయి, విశాల్ మార్ట్ వచ్చేసి వంద స్టోర్స్ ఉన్నాయి. అంటే డైరెక్ట్ స్టోర్స్ ఉన్న వాళ్ళ దగ్గర మనం ప్లేస్ తీసుకొని ఆల్రెడీ మ్యాన్ పవర్ ఉంది, మనం ఇక్కడ పది పది అమ్మే దగ్గర ఆడ వంద అమ్ముతాం. అంటే ఎక్స్పాన్షన్ అనేది పెద్దగా అవుతుంది. బట్ ఇక్కడ ప్లేస్ కావాలి, దానికి ఇన్వెస్ట్మెంట్ కావాలి, బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, దాని తగ్గట్టు మన దగ్గర ప్రొడక్టివిటీ ఉంది, ఆల్రెడీ అన్నీ మనం పెంచుతున్నాము, మిషనరీ ఉంది, అది ఎట్లా చేయాలో కూడా ఆల్రెడీ సబ్జెక్ట్ పరంగా మనకు అన్ని ఐడియా ఉన్నాయి. కాబట్టి దీని ఎక్కడ కూడా అంటే వీళ్ళతో మాట్లాడుకొని ఒకటి మనం ఓన్ అవుట్లెట్స్ ఎన్ని పెట్టగలము, లేదు వీళ్ళతో టైఅప్ ఎన్ని పెట్టగలము. ప్రతి చోటది ఇట్లా మొత్తం సెటప్లు తీసుకొని రెంట్లు కట్టి అడ్వాన్సులు కట్టేదానికంటే అదే అడ్వాన్స్ వాడికి కట్టి, అదే రెంట్ వాడికి కట్టి మనం బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలన్న ప్లానింగ్లో ఉన్నాం. Last ten days fifteen days నుండి యాక్చువల్లీ విజయవాడ టీం రాకపోతే ఇదన్నీ ఏది కాదు. ఏదో నేను చెప్పా కదా, నేనే మోసపోయా, అది మనమే మోసపోయాం అంతే. ఎవరో నమ్మడం కాదు, మన వ్యాపారం మీద నా మీద నాకు నమ్మకం ఉంటే ఎంత దూరమైనా రెడీ. రకరకాల ప్రాజెక్టులు తీసుకొస్తున్నాం. నాన్ వెజ్ పిక్కల్లో ఫుల్ రిక్వైర్మెంట్ ఉంది, నాటుకోడిగుడ్లు ఫుల్ రిక్వైర్మెంట్ ఉంది. పార్క్ దగ్గర పెడితే పార్క్లో వచ్చే వంద మంది నా నాటుకోడిగుడ్లు అడుగుతున్నారు, కానీ ఇక్కడ ఎక్స్ ప్రొడక్షన్ లేదు మనకి. అది కూడా ఒకరు ఉన్నా మన రీజనబుల్ కాస్ట్లో మనకు రావట్లేదు. అట్లా కొన్ని కన్సర్న్స్ ఉన్నాయి. వీటన్నిటిని ఓవర్కమ్ చేసి ప్రతి చోట పెడితే జనాల హెల్త్ పరంగా ఇది తీసుకొని వెళ్తే వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా. అట్లా ఈ మొత్తం ఈ రెండు మూడు ప్రాజెక్ట్స్లో ఒక ఊర్లో స్టడీ చేసినాక ఆల్మోస్ట్ నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్కి ఇది అయిపోతుంది, లేదా నెక్స్ట్ మంత్ కల్లా మొత్తం క్లోజ్ అయిపోతుంది. అంతలో కూడా మన అన్ని సూపర్ మార్కెట్ మండే నుండి ఆల్రెడీ మీటింగ్స్ ఉన్నాయి. డీమార్ట్ వాళ్ళతో మీటింగ్ ఉంది, మేబీ వెళ్తే బెంగళూరు వెళ్తామేమో, డీమార్ట్ వాళ్ళతో మీటింగ్ ఉంది, విశాల్ మార్ట్ మహారాష్ట్ర వెళ్ళి విశాల్ మార్ట్తో మాట్లాడాలా అంటే వీళ్ళు హెడ్ ఆఫీస్లో వెళ్ళి మాట్లాడుతున్నాం. అక్కడ కూడా నేను ఒక్కనే వెళ్ళాలి, మనకు ఎవరు సపోర్టింగ్ లేరు. ఓకే, ఫైనాన్షియల్గా పెట్టేవాళ్ళు చేసేవాళ్ళు ఉన్నారేమో కానీ, బట్ వీళ్ళతో మాట్లాడి వెళ్ళి అలా ప్లేసులు తీసుకొని వాళ్ళతో కొన్ని అగ్రిమెంట్లు రాసుకొని మన కంపెనీ ప్రొఫైల్ చూపించేసి మా ప్రొడక్షన్ ఇది, మా ప్లానింగ్ ఇది, ఎందుకంటే ప్రతి లొకేషన్లో మీ దగ్గర బయట ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో మాకు ప్లేస్ ఇస్తే బిల్డింగ్ అనేది మీరా మేమా అది అన్ని సెకండరీ, ఎంత చేస్తాం ఏం చేస్తాం మీకు ఎంత మంత్లీ రెంట్ ఎంత కట్టాలా ఏం చేయాలనేది అది వాళ్ళ ఇష్టం. అది అట్లా ఒక మీటింగ్ మాట్లాడుకున్నాక వాళ్ళు చెప్పేదాన్ని బట్టి, ఎందుకంటే హైదరాబాద్ లొకాలిటీ లాంటి దాంట్లో ఇంకా అది ఎన్ని డీమార్ట్లు ఉన్నాయో ప్రతి ఊర్లో ఉన్నాయి ఆల్రెడీ, రిలయన్స్ వాళ్ళు అన్ని అన్ని అంటే ప్రతి దగ్గర ప్లేస్ ఉంది, ప్రతి దగ్గర నీడ్ ఉంది, ప్రతి దగ్గర కస్టమర్ ఉన్నాడు. మన ప్రొడక్షన్ అక్కడ తీసుకెళ్ళడానికి ఏం చేయాలన్న ఆలోచనతో ఆగిపోయాం మనము. దానికి ఫైనాన్స్ ఫైనాన్స్ రిక్వైర్మెంట్ ఉంది, మనకి ఫండింగ్ రిక్వైర్మెంట్ ఉంది. అట్లని పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళతో సహవాసం వద్దు. నేను ఒక మధ్యతరగతి వాడినే, నేను కామన్ పీపుల్నే, ఆల్రెడీ తిరిగి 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 నా హెల్త్ మీదకి తెచ్చుకున్నా. లాస్ట్కి వచ్చేటాలకు నా హెల్త్ మీదకి వచ్చింది. వీళ్ళు చేసింది ఏం లేదు, ఇచ్చింది ఏం లేదు, మాటలు చెప్పడం తప్ప. తర్వాత ముఖ్యమంత్రి వీళ్ళ సపోర్ట్ ఎందుకు తీసుకుంటున్నామంటే రేపు రేపు ఉపాధి అంటే ఈ ఊర్లో ఇంతమందికి మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము, మాకు ఈ సపోర్ట్ కావాలని చెప్పి తిరగడానికి తప్ప, వాళ్ళు ఏదో ఎక్స్పెక్టేషన్తో మనం ఎన్ఆర్ఐని పరిచయం చేస్తారు, ఇన్ని కోట్లు ఇస్తారు అన్ని కోట్లు ఇస్తారు అనుకున్నాం. కానీ ప్రతి దగ్గర మనం మోసపోయాం. వద్దు, అయిపోయింది అయిపోయింది, ఏది జరిగినా మన మంచికే. ఆ తమ్నేలు చూశారు కదా, ఏ జరిగినా నా మంచికే, నేను అనుకుంది ఏంటి, చేస్తుంది ఏంటి, అసలు మనం ఏం చేస్తున్నామో, అసలు నా ప్రాజెక్ట్ ఏంటి, నా ప్లానింగ్ ఏంటి, మనం అంటే ఇంత అయిపోయినాక రియలైజ్ అయిపోయాం అనమాట. అయిపోయి ఓకే మళ్ళీ కామన్ పీపుల్ దగ్గర తీసుకొని ఉన్నదాన్ని రొటేట్ చేసుకుంటా స్లోగా ఎక్స్పాండ్, ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుదాము. అంతేగాని ఒక్కసారి వాడెవడో వచ్చేస్తాడు మనకు వంద కోట్లు ఇచ్చేస్తాడు, వెయ్యి కోట్లు ఇచ్చేస్తాడు, ఇంకా అది మొత్తం పెట్టేసి వీళ్ళందరినీ తీసేసి మనం ఏదో పెద్ద ఇంకా ఆడి బెంజ్ బిఎండబ్ల్యూ కొనేసి ఫ్లైట్లో తిరిగేసి ఒక ఎక్స్పెక్టేషన్ ఉండేది. బట్ అదంతా భ్రమ అని మనకు అర్థమైపోయింది, ఒక కళ అయిపోయింది అయిపోయింది. ఇప్పటి నుండి మళ్ళీ ఎప్పుడైతే లాస్ట్ సెప్టెంబర్లో స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది అయితే నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారో, అంటే ఇప్పటికి కూడా ఈ వీడియో ఎందుకంటే చాలామంది కాల్ చేస్తున్నారు, సార్ మీరు లక్ష రూపాయలు అంటే లాస్ట్ టైం వీడియోలో పెట్టినప్పుడు లక్ష రూపాయలకి ఇరవై ఐదు వేలు, లక్ష రూపాయలకి ఇరవై మూడు వేలు, లక్షలు లేని వాళ్ళు ఏం చేస్తాం సార్ మనము, మేము మీతో పాటు జర్నీ చేయాలని ఉన్నాము, లేదా మా దగ్గర ఒక సూపర్ మార్కెట్ లాగా లేకపోతే మా దగ్గర ఒక సెటప్ పెట్టుకోవాలని ఉన్నాము, బట్ మాకంత ఫైనాన్షియల్గా సపోర్ట్ లేదు, మీరు ఇచ్చే దాంతోనే మేము అక్కడ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాము, ఒక వన్ ఇయర్ వరకు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతమంది కాల్ చేశారు ఏందని నాకు తెలుసు, ఎందుకంటే చాలామందిని నేను రిసీవ్ చేసుకుంటా కాబట్టి. అట్లా ఎవరైతే చిన్నగా ఎదగాలనుకున్నారో, నేను చిన్నగానే ఎదిగి ఈ స్టేజ్కి వచ్చాను, చిన్నగా ఎదగాలనుకున్న ప్రతి ఒక్కరికి మనం హెల్ప్ చేయాలనుకున్నాము. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఉంది. పదివేలకి రెండు వేల మూడు వందలు ఫస్ట్ ఏది పెట్టాము అదే పెట్టాము. ఎవరైనా సరే ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే మన కంపెనీ ఏంటి ఏందని తెలుసుకోవాలనుకుంటే మన వీడియోలు మొత్తం వస్తాయి. జ్యోతి ఫుడ్స్ అని యూట్యూబ్లో కొడితే మొత్తం వీడియోలన్నీ వస్తాయి. ఆ వీడియోలు మొత్తం చూడండి. మన దగ్గర ఉన్న ప్రొడక్ట్ ఏంటంటే మనం కర్రీ పేస్ట్, ఇంకోటి మేజర్గా చెప్పడం కర్రీ పేస్ట్ అసలు పదిహేను రోజులైనా సరే ఈ రోజు వరకు ఖరాబ్ కాలేదు. ప్రతి చికెన్ షాప్లో నీడ్ ఉంది. అక్కడ మేము అంటే మార్కెటింగ్ దగ్గర ఆగిపోయాం అంతే. మనం ఎక్కడ ఆగిపోయామంటే ఓన్లీ మార్కెటింగ్ దగ్గర. అది మేబీ అక్కడ మన ప్రొడక్ట్ మొత్తం డిస్ప్లే పెట్టాలా, లేకుంటే కౌంటర్ పెట్టాలా, లేదా పాంప్లెట్లు పంచాలా, కర్రీ పేస్ట్ అది ఎవర్ గ్రీన్ మార్కెట్. అసలు ఎంతమంది తిన్నారు, వంద మందికి ఇస్తే తొంభై తొమ్మిది మందికి తొంభై వంద మందికి తొంభై తొమ్మిది మార్కులు వేశారు. సరే మేబీ ఒకరికి కారం ఎక్కువైంది, ఉప్పు ఎక్కువైంది, వాడికి నచ్చలేదేమో, కానీ హండ్రెడ్కి నైంటీ నైన్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కర్రీ పేస్ట్ని ముందుకు తీసుకెళ్ళాలా. ఈ పాట్ కార్డ్ ఏది కాల్షియం ఇంగ్రీడియంట్ పాట్ కార్డ్ అనేది ఇది ముందుకు తీసుకెళ్ళాలా. Non veg pickle market already రెడీగా ఉంది మనకి. నాటుకోడిగుడ్లు ముందుకు తీసుకెళ్ళాలా. అంటే ఒక ఐదు ప్రాజెక్టుల మీద ఐదు ప్రాజెక్టుల మీదనే ముందుకు వెళ్తున్నాం తప్ప మిగతాది ఏం లేదు. దీంట్లో మేబీ రేపొద్దున ఫుడ్ ఇండస్ట్రీ మీద ఎట్లా వెళ్తామో తెలియదు, కానీ ఉన్నదాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉండి ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నా నంబర్ కాల్ చేయండి, six three zero three four seven three eight nine three. ఒకటి దాంట్లో ఇన్వె అది మనం ఎవరిని బలవంతం చేయట్లేదు. ఒకటి ఇప్పటికి కూడా చెప్తున్నా కదా, ఎందుకంటే నేను ఆల్రెడీ వన్ ఇయర్ నుండి పాత ఇన్వెస్టర్స్ నుండి సఫర్ అయిందే కానీ అనుకోండి, ఏదైనా కానీ మీ దగ్గర ఉంటేనే పెట్టుకోండి. ఏదో రోజు ఖచ్చితంగా మీ ఊర్లో మన స్టోర్ వస్తుంది, జ్యోతి ఫుడ్స్ స్టోర్ అయితే వస్తుంది, అక్కడ పెడతాము, ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తాము. అందుకు గవర్నమెంట్తో పోరాడుతున్నాము. సీఎం దాకా కాదు పీఎం దాకా తీసుకెళ్ళినా సరే దీన్ని ఏదో రకంగా చేస్తాం. నేను ఉన్నంత వరకు ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాను. అప్పు చేసి పెట్టి హరాజ్ చేయొద్దు, మీ దగ్గర ఉంటే పెట్టుకోండి. క్లియర్గా చెప్తున్నా కదా, ఎందుకంటే ఇది ఒక రోజుతో అయిపోయేది కాదు, బిజినెస్ అనేది ఒక రోజుతో అయిపోయేది కాదు. ధీరుభాయ్ అంబానీ స్టార్ట్ చేశాడు, అది వాళ్ళ కొడుకు అనిల్ అంబానీకి ఇచ్చాడు, ఇప్పుడు వాళ్ళ కొడుకు ఇచ్చాడు. అట్లా వ్యాపారం అనేది ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా ఉంటే నెక్స్ట్ జనరేషన్కి వచ్చేస్తుంటుంది. మీరు మీరు ఇన్వెస్ట్ చేశారు, మేము అక్కడ స్టార్ట్ చేశాము, అక్కడ ఆల్రెడీ మేము స్టోర్ పెట్టాము, మిమ్మల్ని అక్కడ సమ్ స్లీపింగ్ పార్ట్నర్ కింద లేకుంటే ఇన్వెస్ట్మెంట్ పార్ట్నర్ కింద పెట్టుకున్నాము. జీవితాంతం వన్ ఇయర్ అని కాదు, జీవితాంతం రిటర్న్స్ వచ్చేటట్టు ప్లాన్ చేస్తాం. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనమే తినాలా, మనమే చేయాలా, ట్యాక్సులు పడతాయి. ఎట్లయినా గవర్నమెంట్ ఎంతవరకు గుంజుకోవడానికి చూస్తుంది కాబట్టి ఇవన్నీ ట్యాక్సులు పడతాయి. అవి కాకుండా సార్ వీళ్ళకి ఇస్తున్నాం వీళ్ళకి ఇస్తున్నాం అట్లా ప్రతి ఊర్లో ఎంతమంది వీలైతే ఎంతమంది వీలైతే అంతమందికి హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒకటి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, మేము అనుకున్న దాంట్లో ఏపీలో ఒక ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి, అట్లా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. రెండోది ఇన్వెస్టర్స్కి ఒక కంపెనీలో ప్రాఫిట్ వస్తుంది. అట్లా దాంతోపాటు నా బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది. ఒకటే షాట్లో ముగ్గురికి ప్రాఫిట్ జరుగుతున్నప్పుడు మనమేం తప్పు చేయట్లేదు, ఎవరిని మోసం చేయట్లేదు, మోసం చేసే ఆలోచన లేదు, మోసం చేసేటట్టుంటే మనం వీడియోలు పెట్టాము. కాబట్టి ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు పెట్టండి. మీ సపోర్ట్ అయితే ఎప్పటికి కావాలా, వ్యూవర్స్ కానీ లేదంటే ఫాలోవర్స్ కానీ లేదంటే మనకు ఆల్రెడీ పికెల్స్ ఆర్డర్ ఇచ్చి కంటిన్యూ సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా కానీ మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. ఖచ్చితంగా ఈ సపోర్ట్ ఎండ్ వరకు ఉండాలా, దీన్ని ఒక బ్రాండ్ కింద తీసుకెళ్లాలన్న ఆలోచనలో ఉన్నాం. ఈరోజు ఈరోజు ఒక వ్యక్తి వ్యవస్థ అనేది ఒక వ్యక్తితో ఉంది, అంటే నేను ఒక్కనే ఉన్నాను. రేపు రేపు ఇది వ్యవ వ్యవస్థ కాదు, వ్యక్తి కాదు, ఇది ఒక పెద్ద శక్తి. మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్లో మీకు శక్తి. ఆ అంటే ఇంకా ప్రతి ఊర్లో ఈ బ్రాండ్ ఉంది, జ్యోతి ఫుడ్స్ అంటే ఇది ఇది అన్న సినారియోలో వెళ్ళిపోవాలి. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, ఒకటి లాస్ట్ కూడా చెప్తున్నా కదా, పదివేల రూపాయలకి రెండు వేల మూడు వందలు, ఇది మంత్లీ మంత్లీ మేబీ ఒక పది రోజులు అటు ఇటు అవ్వచ్చు. ఆల్రెడీ ఉన్నారు పాత వాళ్ళు, ఒక వన్ వీక్ అటు ఇటు అవ్వచ్చు. అందరికి వస్తాయి. బట్ బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసమే మనం ఫండింగ్ రేజ్ చేస్తున్నాం తప్ప ఇంకా ఏమీ లేదు దాంట్లో. అది క్రౌడ్ ఫండింగ్ అనుకోండి, సింగిల్ ఫండింగ్ అనుకోండి, అంటే పెద్దవాళ్ళు నిజంగా వచ్చి చూసి పెద్ద మొత్తంలో పెట్టేంత వరకు నేను అందరికి సపోర్ట్ చేస్తాను. మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారో నాకు అట్లా నేను కూడా సపోర్ట్ చేస్తాను. మీరు కాల్ చేసిన వాళ్ళు, ఎందుకంటే నేను నాకు కాల్ చేసిన దాంట్లో మీ లిస్ట్ లేదు, ఎవరైతే కాల్ చేశారో వాళ్ళ లిస్ట్ లేదు కాబట్టి మళ్ళీ వాళ్ళందరినీ వెతుక్కోవడం కంటే ఒక వీడియో పెట్టామనుకో, సరే ప్రపంచంలో అయితే ఒక రెండు వందల మందికో మూడు వందల మందికో ఒక లక్ష మందికి నేను చెడ్డోని అనుకోండి, వాళ్ళ విషయంలో వీడు ఎవడో మోసం చేస్తున్నాడో, డబ్బులు తీసేసుకున్నాడో, అది చేస్తున్నాడు, ఓ లక్ష మందికి చెడ్డోన్ని. కానీ ఇంకా నూట నలభై కోట్ల మంది ఉన్నారు కదా, నూట నలభై కోట్ల మందిలో నేను నేను ఒక మంచోని అనుకుంటున్నాను అంతే. మనం ఏది కూడా తప్పు చేయట్లేదు. మనతో పాటు ప్రయాణం చేసేవాళ్ళు, మనతో పాటు జర్నీ చేసేవాళ్ళు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా నా నంబర్ కాల్ చేయండి, six three zero three four seven three eight nine three. Right, thank you.